హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel SSS vlogs. చిక్మగళూరులో అనమాట. చూడండి వెనకాలంతా వర్షం పడుతూ మబ్బులు చాలా బాగుంది కదా. ఇది వచ్చేటప్పటికి మన హెబ్బే వాటర్ ఫాల్స్కి వెళ్తాం కదా, ఆ రూట్ అనమాట. చూడండి, అయితే అక్కడికి వెళ్ళడానికి మనం కొంత దూరం వెళ్ళిన తర్వాత జీప్ ఉంటుందన్నమాట. జీపులో ఎక్కి వెళ్ళాలి. సరే, మా పిల్లలు పైన జీప్ పైన కూడా ఎక్కొచ్చు, లోపల కొంతమంది కూర్చోవచ్చు అనమాట. ఇంకోండి ఇలా తీశారు. చుట్టూతా చూడండి ఎంత అందంగా ఉందో అసలు. ఒక్కసారైనా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి ఇదైతే. వర్షాకాలం అయితే బాగుంటుంది అనిపించింది నాకు. అంటే వర్షం పడుతూ మబ్బులు ఇట్లా సన్న సన్న వర్షం పడుతూ ఒకసారి పెద్ద వర్షం అలా చాలా బాగుంది. చూసారు ఎలా ఉందో. వాటర్ ఫాల్స్కి వెళ్ళే చోటు వెళ్ళడానికి ఇక్కడ ఆగి ఇక్కడ వ్యాన్లోకి వెళ్ళాలన్నమాట. కొంచెం వీడియో అటు ఇటు అయింది, ఒకసారి ఒకటి రెండు వీడియోస్ అటు ఇటు అయినాయి. ఇదంతా చిక్కమగళూరులోది. ఇదంతా మొత్తం అక్కడ క్లైమేట్ కానీ అక్కడ మబ్బులు వర్షం పడుతూ చాలా బాగుంది. ఒకవేళ ఈ వర్షాకాలంలో వెళ్తున్నట్టయితే గొడుగులు కానీ జర్కిన్లు ఇట్లాంటివి వేసుకుని వెళ్ళడం బెటరు. ఇదంతా చిక్కమగళూరు అనమాట వెళ్ళే రూట్ ఇదంతా. చుట్టూతా చెట్లు. ఇదిగోండి మేము చిక్కమగళూరులో మేము ఒక రూమ్లో దిగామన్నమాట. అక్కడ క్లైమేట్, అక్కడ చుట్టూ పొద్దున్నే 7కి 6:30 అయిందనుకోండి, 6, 6:30 అయింది ఆ టైంలో క్లైమేట్ అనమాట. చూడండి ఇక్కడ చూడండి మబ్బులు ఎలా కనిపిస్తున్నాయి అసలు. క్యాంప్ ఫైర్ అయితే ఉంది కానీ కాకపోతే పాపం పక్కన ఎవరో కొత్తగా వచ్చారనమాట. మా రూమ్ పక్కన వేరే వాళ్ళు వచ్చారు స్టూడెంట్స్. వాళ్ళు అట్లా వెయ్యగానే వర్షం పడి ఆరిపోయింది అది కాస్త. చూడండి ఇట్లా ఉందన్నమాట అక్కడ మా రూమ్ దగ్గర అనమాట. చూడండి ఎంత బాగుందో అసలు. మేము తీసుకున్న రూమ్ దగ్గర కాటేజీలు అంటారు కదా, అలా ఉన్నాయి. ఇక్కడ లోపల కూడా చాలా బాగుంది కాటేజ్ లోపల, బయట కూడా చాలా బాగుంది అసలు. Karnatakaలో అనమాట, చిక్కమగళూరులోది అంతా ఇదేనండి మొత్తము.
ఎంత ఆహ్లాదకరంగా ఉందో చూడండి, అందంగా ఆహ్లాదకరంగా. ఇవన్నీ కాఫీ తోటలేనండి మొత్తము. ఒక్కసారైనా విజిట్ చేయండి మీరు వీలైతే, చాలా బాగుంటుంది. ప్రకృతిని ఆస్వాదించే వాళ్ళు ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ ఇది. కాఫీ ఎస్టేట్స్ అంటారు, అలా ఉందన్నమాట. ఉండి హెబ్బే వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి జీప్లో ఎక్కి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడ ఈ ప్లేస్ ఉంటుందన్నమాట. అక్కడి నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ ప్లేస్లో ఆపుతాడు జీపులు, మనం అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి హెబ్బే వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే. మేమైతే ఇంతవరకే వెళ్ళామండి. మా పిల్లలైతే వెళ్ళారు. వర్షం పడుతుంది, జారుతుంది, నడవలేరని అంటే ఇంకా మేము ఆగిపోయాము. మా ఆడపడుచు వాళ్ళు మేము వెళ్ళాము, వాళ్ళ పిల్లలు మా పిల్లలు, మేము ముగ్గురం ఆగిపోయాము. పిల్లలు వీళ్ళంతా వెళ్ళారు. ఇదిగోండి ఇక్కడ జీప్ అనమాట. జీప్ ఎక్కడానికి ఈ ప్లేస్ వరకు మనకి మనం ఏదన్నా వ్యాన్ కార్ మాట్లాడుకుంటే అంతవరకు మాత్రమే మన పర్మిషన్ ఉంటుంది. ఆ తర్వాత జీపులు వెళ్ళాల్సిందే. పిల్లలైతే చాలా హుషారు హుషారుగా వెళ్ళారు. చాలామంది పిల్లలు వెళ్ళారనమాట. స్టూడెంట్సే ఎక్కువ ఉన్నారు.
ఇదిగోండి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది water falls. అక్కడ చుట్టూతా ప్లేస్ అనమాట ఇలా ఉంది. చూడండి అన్ని నీళ్ళు అసలు ఎంత తెల్లగా స్వచ్ఛంగా ఉన్నాయో చూసారు. ఇవన్నీ అదే అనమాట. పైనుంచి చూడండి ఎంత బాగా వస్తున్నాయో. కాకపోతే మేము మిస్ చేసుకున్నాము, అంత దూరం నడవాలి, మెట్లుంటాయి, జారుతూ ఉంటుంది, కష్టం అనేటప్పటికి వెళ్ళలేదు నేనైతే. ఇదిగోండి ఇలా ఉందన్నమాట. ఒక్కసారైనా విజిట్ చేయండి మీకు వీలైతే. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఇదిగోండి ఇవన్నీ water falls అన్నమాట. తర్వాత అనిపించింది ఎలాగో ఎల్లుంటే సరిపోయేదనేసి. కాకపోతే జీప్ అతను ఎక్కువ టైం ఇవ్వలేదు, 1 అవర్లో వెళ్ళి వచ్చేసేయాలన్నాడు. సరే ఇంకా కింద పడితే ప్రాబ్లం అవుతుంది, ఆడపడుచోళ్ళు కూడా తోడు ఉండాలి కదా అనేసి ఇంకా నేను ఆగిపోయాను. ఇదిగోండి ఇది ఇట్లాంటి ప్రకృతి కనిపిస్తే ఎంత కష్టమైనా పడచ్చండి ఇట్లాంటి water falls ఉంటే. అయితే టైం ఎక్కువ ఇవ్వలేదు, 1 అవరే ఇచ్చాడు, అందుకని చెప్పి వెళ్ళలేదన్నమాట. Thank you for watching.